జర్నలిస్టులు ప్రధానంగా వాళ్ళ జీవితాలకు సంబంధించినటువంటి ఒక కమిటీ, వాళ్ళు ఎలా బతుకుతున్నారు, మొత్తం ఎంతమంది జర్నలిస్టులు ఉన్నారు, అందులో ఒఫిషియల్ జర్నలిస్టులు ఎంతమంది, అదేవిధంగా పెద్ద పత్రికల్లో పనిచేసేటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు, అంటే సిటీస్లో పనిచేసేవాళ్ళు, ఒఫిషియల్ అంటే గ్రామాల్లో పనిచేసేవాళ్ళు, అందులో ఫేక్ కూడా చాలామంది ఉన్నారు. ఏదో సోషల్ మీడియాలో ఒకటి పెట్టుకుని ఈ ఇబ్బంది పెట్టి సోషల్ మీడియాలో ఎవరు పడితే పై మీద పడితే వాళ్ళపైన ఇష్టం వచ్చిన కామెంట్లు చేస్తూ బ్లాక్మెయిల్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ దాన్ని స్క్రీనింగ్ చేసి మంచి జర్నలిస్టులు అనుకునే వాళ్ళని వాళ్ళకి అవసరమైతే వాళ్ళ ఆరోగ్యం, వాళ్ళ చదువులు, వాళ్ళకు ఒక పెన్షన్, ఎందుకంటే లైన్ అకౌంట్ అని ఉంటుంది అధ్యక్ష. ఈ లైన్ అకౌంట్ కూడా ఇవ్వలేకపోతున్నారు చాలా పత్రికలు. ఆ విధమైనటువంటి అంశాల్లో ఇళ్ళు, దానిపైన స్పెషల్ పాలసీ ఏదైనా జర్నలిస్టులకు సంబంధించి చేపట్టాలని చెప్పి ముఖ్యమంత్రి గారికను సంబంధిత మంత్రి శ్రీనివాస reddy గారికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అధ్యక్ష. ఇప్పుడు మా దగ్గర జర్నలిస్టులకి ఇళ్ళు ఇస్తామన్నారు. ఖమ్మంలో అయితే ఆల్రెడీ ఇచ్చారు, అంతకుముందు స్థలం ఇచ్చారు, కానీ ఇప్పుడు ఇవ్వలేకపోతున్నారు. కొత్తగూడెంలో ధర్నాలు చేస్తున్నారు. ఆ ధర్నాలు వాళ్ళకి తెలియదు కదా, ఎమ్మెల్యే ఏం చేయట్లేదు, మంత్రులు ఏం చేయట్లేదు, మా మీద పెడుతున్నారు. సరే మీకేమో ఏదో సుప్రీంకోర్టు ఏదో అంటున్నారు. అందుకని పేదవాళ్ళ కింద జర్నలిస్ట్ అనేది చూడాల్సిన అవసరం లేదు. పేదవాళ్ళకి ఇచ్చే దానిలో జర్నలిస్టులకు కూడా ఇల్లు ఇచ్చే విధంగా వాళ్ళకి ఆల్రెడీ స్థలాలు కేటాయి ఎక్కడైతే పూర్తయి ఉన్నాయో ఆ స్థలాలు వాళ్ళకి అందే విధంగా చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను అధ్యక్ష.